రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో ఒక్క రూపాయి, ఒక్క చిల్లి గవ్వ కూడా ఏ నిర్వాసితుల అకౌంట్ లో కూడా చేరనటువంటి పరిస్థితి. ఆ రోజు పాదయాత్రలు ఉత్తుత్తి హామీలు ఇచ్చాడు. పది లక్షల రూపాయలు పెంచుతానన్నాడు. పెంచడం మాట నుంచి న్యాయంగా రావాల్సినటువంటి మీ సొమ్ము కూడా మీ ఖాతాల్లో జమ చేయడానికి ఐదు సంవత్సరాల్లో ఆయనకి చేతులు రాలేదనంటే, నిర్వాసితుల పట్ల కూడా కనికరం లేదు అనంటే, అటువంటి మానవత్వం లేనటువంటి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు Chandrababu Naidu గారు ఆ రోజుకి రెండు వేల పదిహేడులో ఏదైతే ఐడెంటిఫై చేసినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై వేల తొమ్మిది వందల నలభై ఆరు కుటుంబాలకు ఆ రోజు ఐడెంటిఫై చేస్తుంటే మరి వాళ్ళకి డెబ్బై ఐదు కాలనీలు ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఆరు కాలనీలు ఆ రోజే Chandrababu Naidu గారు పూర్తి చేశారు పద్నాలుగు పంతొమ్మిదిలో. ఇంకా నలభై తొమ్మిది కాలనీలు ఇంకా నిర్మాణం చేయవలసినటువంటి అవసరం ఉంది. నేను అడుగుతూ ఉన్నా మీ అందరినీ కూడా, మరి పద్నాలుగు పంతొమ్మిదిలో ఇరవై ఆరు కాలనీలు Chandrababu Naidu గారు పూర్తి చేస్తే ఇంకా నలభై తొమ్మిది కాలనీలు పూర్తి చేయవలసి ఉంటే, గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో నాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ కాలనీలు పూర్తి చేయడానికి ఎక్కడైనా ఒక అరబస్తా సిమెంట్ గాని ఒక్క రూపాయి గాని ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాల్లో లేనిటువంటి స్థితి. పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం ధ్వంసం చేయడమే కాదు, ఆ Polavaram Project కోసం మీ విలువైనటువంటి భూములు, మీ విలువైనటువంటి ఆస్తులిచ్చినటువంటి పోలవరం నిర్వాసితులు కూడా గాలి కొదిలేసి దగా మోసం చేసినటువంటి ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల్లో మనందరం కూడా చూసినట్టు. ఒక్క గంట కూడా ఆలస్యం కాకుండా అవసరమైతే మీరే వెళ్ళి అక్కడ నిధులు వాళ్ళ జమ చేయండి వాళ్ళ ఖాతాల్లో, నా కోసం వేచి చూడొద్దు అని పెద్ద మనసుతో ఈవేళ మీకోసం చెప్పినటువంటి వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు.